Sreeja Konidela megastar Chiranjeevi గారి చిన్న అమ్మాయిగా మనందరికీ బాగా సుపరిచితం. సినీ ఫీల్డ్లో లేనప్పటికీ సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ తమ ఫ్యామిలీ బెస్ట్ మూమెంట్స్ ఎప్పటికప్పుడు అందరితోనూ షేర్ చేసుకుంటూ ఉంటారు. శ్రీజకి 2016లో కళ్యాణ్ దేవ్తో రెండవ మ్యారేజ్ అయింది. ఈ కపుల్కి ఒక పాప కూడా ఉంది. పాప పేరు నవిష్క. అయితే చాలా కాలం పాటు సంతోషంగా ఉన్న ఈ జంట 2022లో విడిపోయారు అనే వార్తలు వచ్చాయి. ఆ వార్తలు నిజమే అన్నట్టు అప్పటి నుండి శ్రీజ తన పేరెంట్స్ దగ్గరే ఉంటుంది. కళ్యాణ్ దేవ్ తన ఫ్యామిలీతో ఉంటున్నారు. విడాకుల గురించి మాత్రం ఇంతవరకు అఫీషియల్ గా చెప్పలేదు. అయితే రీసెంట్ గా ఆమె షేర్ చేసిన ఒక పోస్ట్ మాత్రం నెట్టింట్లో వైరల్ అవుతోంది. ఒకరు ఒక థెరపిస్ట్ ని, నాకు నా భర్తకు విడాకులు ఇవ్వాలని ఉంది, కానీ నా భర్తకు ఇష్టం లేదు. ఒకవేళ నా భర్త నన్ను ప్రేమిస్తున్నావా, కేర్ చేస్తున్నావా అని అడిగితే నేను నా రిలేషన్షిప్ ని కంటిన్యూ చేయడానికి ట్రై చేయొచ్చా, అడ్వైజ్ ఇవ్వండి అంటూ ప్రశ్న అడిగారు. ఆ ప్రశ్నకు సమాధానంగా మిమ్మల్ని మీరే ఎప్పటికీ ప్రేమించుకోగలరా అనే ప్రశ్న మిమ్మల్ని మీరే అడగండి అంటూ రిప్లై ఇచ్చారు. ఆ రెండు విషయాలను షేర్ చేస్తూ శ్రీజ తన ఇన్స్టాగ్రామ్ లో స్పందించారు. ఎవరైతే బబుల్ బాత్, స్పా, అందంగా డ్రెస్ అవ్వడం, మన కోసం మనమే ఏమైనా గిఫ్ట్స్ కొనుక్కోవడం అనేది మనల్ని మనం ప్రేమించుకోవడం అనుకుంటారో అలాంటి వారు తిరిగి మరోసారి ఆలోచించండి. Self care versus self love. మనల్ని మనం ప్రేమించుకునేంత ధైర్యం మన దగ్గర ఉందా అంటూ అడుగుతున్నారు శ్రీజ. ఆ పోస్ట్ చూస్తుంటే శ్రీజ కళ్యాణ్ దేవ్ విషయంలో బాగా హర్ట్ అయ్యారనే విషయం అర్థమవుతోంది. శ్రీజ చేసిన ఆ పోస్ట్ ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతోంది.